శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన పదవ వచనం. మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. ప్రార్థన. పరిశుద్ధమైన యేసే, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఆన్లైన్లో వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని ఆశీర్వదించమని యేసుక్రీస్తు పేరట ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మానవుల యొక్క పాపములను క్షమించే దేవుడై ఉన్నాడు. మన పాపాలను బట్టి ప్రతీకారము చేయకుండా ఆయన క్షమ కలిగిన, ప్రేమ కలిగిన, దయగలిగిన దేవుడు కాబట్టి ఆ ప్రభువును సమీపించి ప్రార్థించినప్పుడు ఆయన పాపమును క్షమించి మానవులను పరిశుద్ధపరిచే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా దైనందిన జీవితంలో మన దోషములను బట్టి ఆయన ప్రతీకారం చేయగలిగినటువంటి దేవుడు కాదు అని గ్రహించి ఆయన సన్నిధానములో అనునిత్యము దేవునికి ప్రార్థించే కుమారునిగా, కుమార్తెగా, సంఘముగా మనమందరము సిద్ధపడవలెను. పాప ఫలము క్రీస్తు సిలువలో చెల్లించాడు, పాపములను పరిహారము చేశాడు, విమోచించాడు. అటు దేవునికి మనం సమీపించి అయ్యా నేను పాపిని అని ప్రార్థిస్తే ఆయన క్షమించి పరిశుద్ధునిగా చేసి తన కుమారునిగా కుమార్తెగా చేసుకొని దీవించడానికి సమర్థుడైన ప్రభువు. అటు దేవుని నామాన్ని కలిగి సంఘంలో సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించనుగాక. ఆమేన్. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు. వాక్యము ధ్యానించడానికి కృపాభాగ్యం ఇచ్చారు. దేవ క్షమ కలిగిన దేవుడు అని మేము గ్రహించి క్రీస్తు యేసుని కలిగి లోకంలో సంఘంలో వర్ధిల్లే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించనుగాక. ఆమేన్.